ఫ్రెండ్స్, ఇది లంగా పాపది, ఫుల్ లంగా అనమాట. ఈ కస్టమర్ వాళ్ళది. ఇదేమో బార్డర్ అనమాట, రాణి కలరు. ఇంకా రాణి కలర్ బ్లౌజ్ తీసుకురమ్మన్నారు. చూడండి ఎంత బాగుందో, పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది కదా. ఈ బార్డర్ వచ్చింది చక్క బార్డర్ పూలన్నీ నేను లంగా కలర్ ఇచ్చాను. ఈ బార్డర్కి మళ్ళీ అటు ఇటు కూడా గోల్డ్ రానిచ్చాను. క్రీపర్ అంతా గోల్డ్ రానిచ్చాను. కొంచెం మగ్గం లుక్ వస్తుందిలే అని చెప్పేసి బ్లూ ఎక్కువ రానివ్వలేదు. ఇంక ఈ పీకాక్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్గా వచ్చింది కదా. అవుట్లైన్ కానీ, ఈ తల అవుట్లైను, కాళ్ళు అవుట్లైను, ఈ పించాలు అంతా నీట్ ఫినిషింగ్గా వచ్చింది. చూడండి ఎంత బాగా మ్యాచింగ్ అయిందో. ఇది సెకండ్ హ్యాండ్, చాలా బాగుంది కదా, టూ హ్యాండ్స్. ఇప్పుడు నెక్ అను ఫ్రంట్ చూద్దాము. ఫ్రంట్ ఫ్రంట్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా వచ్చింది చూడండి. ఇది నెక్ అనమాట. ఇది వచ్చేటట్టుకి ఫ్రంట్ పొట్ట మీద వస్తుంది. ఇవన్నీ ఇంకా బుట్టీస్ ఇచ్చేసాను. చాలా బాగుంది. ఇట్లా చూసే కంటే కుట్టించి పాప వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో. ఫ్లవర్ ప్యాటర్న్ ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నాను. ఇంకా gold gold and blue colour blue తీసుకున్నాను. చాలా బాగుంది. నెక్ కూడా చూడండి, మధ్యలో అంతా నేను ఇంకా లంగా కలర్ ఇచ్చాను, అటు ఇటు గోల్డ్ రానిచ్చాను. బార్డర్ కూడా ఎక్కువ గోల్డ్ రానిచ్చాను. కొంచెం మగ్గం వర్క్ లుక్ వస్తుంది. ఇంకా మనం ఈ మిడిల్లో ఇక్కడ ఇక్కడ అక్కడక్కడ ఇట్లాగా కుందన్స్ అనేది పెడితే ఇంకొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. బాగుంది కదా. మనము హ్యాండ్కి ఏ ఏ బంచ్ అయితే రానిచ్చామో పీకాక్స్ సేమ్ అదే పొట్ట మీద కూడా రానిచ్చాను. బాగుంది కదా. ఇంకా మనం ఇట్లా కూడా కుందన్స్ పెట్టొచ్చు, ఇంకొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. పాపదే కాబట్టి కొంచెం ఎక్కువ కుందన్స్ పెట్టినా కూడా ఓవర్గా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ఈ మధ్యలో కూడా కుందన్ వస్తుంది, ఇంకా అక్కడక్కడ కూడా కుందన్స్ వస్తాయి. టోటల్గా బాగుంది కదా ఫ్రెండ్స్. హ్యాండ్ ఇటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ అనమాట. బాగుంది. ఇప్పుడు వీళ్ళదే ఇంకో లంగాను దానికి సంబంధించిన డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇది వీళ్ళది ఇంకా సెకండ్ లంగా ఫ్రెండ్స్. డార్క్ గ్రీన్ కలరు లంగా అండ్ బార్డర్ వచ్చేటప్పటికే బ్రౌన్ కలర్ బార్డర్ అనమాట. ఆల్రెడీ కుట్టించిన లంగా నేను, అది కూడా కుట్టించిన లంగా నేను. వాటి మీద బ్లౌజెస్ పాడైపోయాయంట. వీటిలో లంగాలకు వచ్చిన బ్లౌజెస్ కుట్టించారు, పాడైపోయినాయని ఇంకా క్లాత్లు తీసుకోమన్నారు. ఇది కొంచెం చూడండి ఎంత బాగుందో డిజైన్, క్లాస్గా ఉంది కదా. వాళ్ళకి కొన్ని డిజైన్స్ పెట్టా ఫ్రెండ్స్, వాళ్ళు ఇంకా సెలెక్ట్ చేసుకున్నారు. ఇందాక డిజైన్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు, ఈ డిజైన్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. బాగున్నాయి అంటే బాగుంటాయి అన్న, ఏమన్నా సెట్ కాకపోతే నేను మళ్ళీ చేంజ్ చేసేదాన్ని, ఇవి బాగోవండి అని, బాగుంటాయి అని చెప్పి నేను ఓకే అన్నాను. ఎంత బాగుందో చూడండి డిజైన్ మాత్రం, చాలా సింపుల్గా చాలా క్లాసీగా ఉంది కదా. మొత్తం ఫ్లవర్ మొత్తం నేను గ్రీన్ ఇచ్చాను, అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాను. గోల్డ్ కూడా కొంచెం ఎక్కువ క్రీపర్స్ రానిచ్చాను. ఈ గ్రీన్ ఇట్లా వదిలేస్తే అసలు కనపడదు బ్యాక్గ్రౌండ్ బ్రౌన్కి, ఇంకా అందుకని అవుట్లైన్ గోల్డ్ ఇచ్చాను. గోల్డ్ ఇవ్వడం వల్ల ఆ పువ్వు షేప్ అర్థమవుతుంది, కొంచెం బ్యాక్గ్రౌండ్ డార్క్ అయినా కూడా బాగా కనబడుతుంది. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇవి కూడా చూడండి, చిన్న చిన్న కాడలు గోల్డ్, మొత్తం గ్రీన్, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అసలు ఈ అవుట్లైన్ కానీ, ఈ పువ్వు అవుట్లైన్, ఈ పువ్వు అవుట్లైను, ఈ పువ్వు అవుట్లైను బాగుంది కదా. బుటీస్ కూడా దీనికి రిలేటెడ్గా ఉంటాయని ఇందాక దానికి నేను ఫ్లవర్ బుటీస్ వేశాను. దీనికి కూడా ఫ్లవర్ బుటీస్ అయితే బాగోవని నేను ఇంకా దీపం షేపు బుటీస్ ఇచ్చాను అన్నమాట. బాగుంది. ఇంకా ఇక్కడ ఇక్కడ కుందన్స్ పెడితే ఇంకొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది సెకండ్ హ్యాండ్. ఇది చూసారా, ఈ పువ్వు ఈ ఈ క్రీపరు ఇటు తిరిగినట్టు, ఈ క్రీపర్ ఇటు తిరిగినట్టు వేశాను. బాగుంది కదా. ఈ హ్యాండ్కి సంబంధించి నెక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అమ్మాయి బొమ్మ వస్తుంది ఒక సైడ్కి, నెక్ అంతా ఇలా నెక్ వచ్చి నెక్ అంతా ఇలా క్రాస్గా ఇలా వచ్చి అమ్మాయి బొమ్మ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, తినబోతూ రుచి ఎందుకు అన్నట్టుగా చూడండి. నెక్ చూడండి ఎంత బాగుందో, మీరే చూడండి. ఇంకా ఫ్రెండ్స్ పాపది ఫ్రంట్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో. చెప్పా కదా వన్ సైడ్ డిజైన్ అని. ఇలా వన్ సైడ్ ఇలాగా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వస్తుంది. బొమ్మ కూడా చూడండి, ఇంగ్లీష్ దొరసాని బొమ్మలాగా ఉంది కదా. ఈ ఫ్రాక్ కానీ, షూస్ కానీ, ఈ క్యాప్ మోడల్ కానీ చాలా బాగుంది. పాపడి తిరిగి పువ్వుకు వస్తుంది అనమాట. అదనమాట డయాగ్రాము. చాలా బాగుంది, చాలా రియాలిటీగా ఉంది చూడండి. ఫ్రాక్ కూడా కొంచెం గాలికి వంకర వెళ్తూ, టోపీ కూడా కొంచెం కింద కుర్చీలు వంకరగా చాలా బాగుంది. ఇంకా మనం డిజైన్ డీటెయిలింగ్లోకి వద్దామండి. చూడండి అవుట్లైన్ ఎంత నీట్గా ఉందో. గోల్డ్ అవుట్లైన్ రానిచ్చాను. గోల్డ్ అవుట్లైన్ వచ్చేటప్పటికి బొమ్మ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది చూడండి. షూస్ కానీ, ఈ టోపీకి అవుట్లైన్ కానీ, అండ్ పువ్వు అవుట్లైను, ఈ కాడకు కూడా కింద వచ్చేటప్పటికేసి గోల్డ్, పైన చిన్న ఆకు వచ్చేటప్పటికి గ్రీన్ రానిచ్చాను. అసలు చాలా ఫినిషింగ్ చాలా, అసలు ఎక్కడ మనం వంక పెట్టడానికి లేకుండా ఉంది కదా. నెక్ కూడా చూడండి, గోల్డ్ రానిచ్చాను. నెక్ కూడా ఎక్కువ గోల్డ్ రానిచ్చాను ఫ్రెండ్స్, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ బ్రౌన్ కలరు, దాని మీద డార్క్ గ్రీన్ అంటే ఎక్కువ కనపడదని నేను గోల్డ్ ఎక్కువ హైలైట్ చేశాను అనమాట. విడిగా ఇంకా చాలా బాగుంది. మనం ఇంకెప్పట్లానే కుందన్స్ అనేది ఈ మధ్య మధ్యలో పెడితే ఇంకొంచెం లుక్ వస్తుంది. చూడండి బుట్టీస్ కూడా హ్యాండ్కి వచ్చిన బుట్టీసే రానిచ్చాను. చిన్న దీపం మోడల్ రానిచ్చాను. ఒక లైన్ గోల్డ్, ఒక లైన్ గ్రీన్ అలా రానిచ్చాను. చాలా బాగుంది కదా.
ఇంక ఇట్లా చూసిన దానికంటే ఇదంతా కటింగ్ అయిపోయి చక్కగా వేసుకుంటే ఈ వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ అయిపోయింది కదా, అచ్చం బ్లౌజ్ అంతా వర్క్ వచ్చినట్టు ఉంటుంది. నాకు మాత్రం ఈ బొమ్మ మాత్రం చాలా బాగా నచ్చింది. అసలు సేమ్ ఇంగ్లీష్ అమ్మాయి ఉన్నట్టే ఉంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. దీని మీద డిజైన్ కూడా చూడండి, గోల్డ్తో డిజైన్ రానిచ్చాను. చాలా నీట్ అండ్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి వీళ్ళ బ్లౌజులు. మూడు శారీస్ అండ్ మూడు హాఫ్ బ్లౌజులు, రెండు ఫుల్ బ్లౌజులు అనమాట వాళ్ళ పాపవి. బాగున్నాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డిజైన్స్ ఆఫర్స్ కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ కాస్ట్లో పెడుతున్నాను. చిన్న చిన్న శారీస్ ఉన్నా లేదు ఓల్డ్ పట్టు శారీస్ ఉన్నా వాటికి బ్లౌజెస్ అనేది ఇప్పుడు బా పాడైపోతాయి కదా మన మ్యారేజెస్ బ్లౌజెస్, వాటి మీద బ్లౌజ్ క్లాత్ తీసుకొని చక్కగా ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో మంచిగా డిజైన్ చేయించుకొని ఒక టెన్ టైమ్స్ వేసుకున్నాను అనుకోండి, ఆ పెళ్లి శారీ మీద మనకి మోజు అనేది తీరిపోయిద్ది. అలా ప్లాన్ చేసుకుంటారు. తక్కువ కాస్ట్లో శారీస్కి కూడా అలా ప్లాన్ చేసుకుంటారు అనుకుంటున్నాను. Okay friends, thank you.